ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి raithu prayogasala అయితే ఉన్నాం.
ఏంది
ఆదర్శ రైతు బ్రహ్మయ్య గారు ఈ raithu prayogasalani ఆయన నిర్వహిస్తూ ఉన్నారు. ఈ raithu prayogasala ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి వీరు వివిధ పద్ధతుల్లో సేంద్రియ ఎరువులను వీరు తయారు చేస్తూ ఉన్నారు.
వస్తుందంట?
గొర్రెల ఎరువులు, అలాగే పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు, అలాగే చెరుకు పొట్టు, ఇలా రకరకాల పదార్థాలను సేకరించి దాని ద్వారా వీరు ధాత్రి అనేటువంటి ఒక ప్రాజెక్టుకి అయితే శ్రీకారం చుట్టారు. ఆ ప్రాజెక్టు ద్వారా ఎన్నో కింటాలు, ఎన్నో టన్నుల సేంద్రియ ఎరువునైతే వీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. అసలు ఈ ధాత్రి ప్రాజెక్ట్ ఏంటి, ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది, అసలు ఎన్ని రకాల సేంద్రియ ఎరువులను వీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, వీరి ఆదాయం ఎలా ఉంది అనేది మనం ఓవరాల్గా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆదర్శ రైతుగా చెప్పుకునేటువంటి బ్రహ్మయ్య గారు. వారితో మాట్లాడి అసలు ఈ సేంద్రియ ఎరువులు తయారు చేసేటువంటి ప్రక్రియ గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. బ్రహ్మయ్య గారు నమస్తే అండి.
నమస్తే సార్.
బ్రహ్మయ్య గారు, మీరు ఎన్నో రకాల ఎరువులను ఉపయోగించి ఒక సరికొత్త ఎరువునైతే తయారు చేస్తూ ఉన్నారు, సేంద్రియ ఎరువుని. దానికి ధాత్రి అనేటువంటి ఒక ప్రాజెక్ట్ని పెట్టారు. ఏంటి అసలు మీ ఎయిమ్ ఏంటి, ఈ ధాత్రి ప్రాజెక్ట్ ఎలా ముందుకెళ్తున్నారు?
యాక్చువల్లీ అండి, ఇది ఈ ధాత్రి ఈ సేంద్రియ ఎరువులు ప్రాజెక్టు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే 2021లో వచ్చిన నల్ల తామర పురుగు అనేది మిర్చి రైతుల్ని ఘోరంగా దెబ్బతీసింది. ఆ పరంపర ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ నల్ల తామర పురుగు అనేది వెస్ట్రన్ త్రిప్స్, మన దేశానికి సంబంధించింది కాదు. ఇది యూరోపియన్ కంట్రీస్కి సంబంధించిన పురుగు మన దేశంలో వచ్చి వ్యవసాయ రంగాన్ని కుదేలు అయ్యే పరిస్థితి తీసుకొచ్చింది. దాంతోపాటు ఇంకా ఇతరేతర పురుగులు కూడా విస్తృతంగా విశృంఖలత్వాన్ని దేశంలో వ్యవసాయ రంగం మీద వాటి పంజా విసురుతున్నాయి.
అంటే భారతదేశంలో మునుపెన్నడూ చూడని విధంగా మీరు ఆ వ్యవసాయ రంగంలో ఆధునికతని జోడించి మీరిప్పుడు ఈ ధాత్రి అనేటువంటి ప్రాజెక్ట్ని చేపట్టారు. అసలు ఈ ధాత్రి ప్రాజెక్ట్లో ఇప్పుడు ఏం తయారు చేయబోతున్నారు?
ఇది ఎరువు అండి. అసలు దీనికి మూలం ఏంటంటే భూముల్లో పడిపోతున్న కర్బన శాతం అనేది మూలం.
ఓకే.
ఇప్పుడున్న సమస్యలు, రైతులు అనుభవిస్తున్న సమస్యలకి ప్రతి సమస్యకి మూలం భూమిలో కర్బన పదార్థం పడిపోవటం. రెండోది ఏంటంటే రసాయన వ్యవసాయం గత 40 సంవత్సరాలుగా అభివృద్ధి పేరుతోటి భూమిలో ఉన్న సారాన్ని అంటే టెక్నాలజీ బేస్డ్గా రైతులకి అలవర్చి భూమిని దెబ్బతీసుకుంటూ వెళ్ళిపోయింది. దాని మూలంగా భూమిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి డ్యామేజ్ కావటం వల్ల ఇవాళ రైతుకి విపరీతంగా తెగుళ్ళు, పురుగులు విస్తృతంగా వచ్చి పోషక లోపాలు వచ్చి పెట్టుబడి ఖర్చు పెరిగిపోయి దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఈ ప్రాజెక్టు దాన్ని చేయాల్సిన కారణం ఏంటంటే ఫస్ట్ భూమిని సారవంతం చేయటమే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య లక్షణం.
హ్మ్.
ఇందులో
అంటే రసాయన ఎరువులు వాడి ఈ రోజుల్లో నేల తల్లి గుల్లబారిపోతూ ఉంది. దాన్ని ఇప్పుడు ఈ ధాత్రి ప్రాజెక్ట్ ద్వారా మీరు తయారు చేసినటువంటి ఈ సహజసిద్ధమైనటువంటి ఎరువుల ద్వారా ఎలా దానిలో అంటే మళ్ళీ మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుందంటారు?
అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఈ భూమి లోపల కర్బన పదార్థం అనేది పడిపోవటం స్టార్ట్ అయిందో, ఇప్పుడు 0.1 0.2కి వచ్చింది.
హ్మ్.
యాక్చువల్లీ 2 to 3% ఉండాలి భూమిలో.
హ్మ్.
అలా 2 to 3% ఉంటే ఈ సూక్ష్మజీవులకి ఆవాస కేంద్రం.
హ్మ్. హ్మ్.
రైతు వ్యవసాయం చేసే ప్రతి పనిలోనూ ఈ సూక్ష్మజీవులు 70 నుంచి 80% పనిచేస్తాయి.
హ్మ్.
ఈ కర్బన పదార్థం పడిపోవటం వల్ల వాటి యొక్క సామర్థ్యం పూర్తిగా భూమి కోల్పోయింది.
ఓకే.
దీంట్లో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రైతు పండించే పంటకు కావలసిన పోషకాలు, ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఎరువు ద్వారా వచ్చేటట్టు, రైతు ఏదైతే రసాయన వ్యవసాయం ద్వారా నష్టపోయాడో ఆ సూక్ష్మజీవుల మొత్తాన్ని భూమికి అందించటం, ఈ రెండు ఒకేసారి రెండు చర్యలు జరపటం కోసం ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయటం జరిగింది.
హ్మ్. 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 ఓకే. అంటే ఇప్పుడు కోళ్ళ ఎరువులు, అలాగే గొర్రెలు, మేకల ఎరువులు, పశువుల ఎరువు, అలాగే పిట్టి, ఇలా ఇలా అంటే రకరకాల పదార్థాలను కలిపి ఇప్పుడు మీరు సహజసిద్ధమైనటువంటి ఒక ఎరువును తయారు చేస్తున్నారు. ఏంటి అసలు ఏమేం కలిసినాయి దీంట్లో?
ఇందులో రెండు రకాల ప్రాజెక్టులు ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఇటు చూస్తున్నదేమో ధాత్రి అనేది ఇది ఒక ప్రాజెక్టు, అవతల ఉన్నదేమన్నా ధాత్రి గోల్డ్.
హ్మ్. ఓకే. ఓకే. అంటే 2 ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి ఇక్కడ. ధాత్రి ఒకటి, ధాత్రి గోల్డ్ ఒకటి.
రెండు.
మరి ఈ ధాత్రి ప్రాజెక్ట్‌ని ఏ ఏ పదార్థాలతో, ఏ ఏ ఎరువులతో తయారు చేస్తూ ఉన్నారు? ఆ ధాత్రి గోల్డ్‌ని ఏ ఏ ఎరువులతో తయారు చేస్తున్నారు అనేది మనం మాట్లాడుకుందాం.
ధాత్రి వచ్చేతలికి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, తర్వాత ఈ వరి పొట్టు, ఇవి నాలుగు ప్రధానంగా ఇచ్చి వీటిని కాంపోజిషన్ ప్రకారం కలిపి దీనికి 300 రకాల సూక్ష్మజీవుల్ని ఈ కుప్పల్లో డెవలప్ చేసి దీన్ని డీకంపోజ్ చేస్తాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఎలా చేస్తారు? ఆ ప్రక్రియ ఏంటి అసల?
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కుప్పలు అన్ని లేయర్ లేయర్గా పోసాం కదా.
హ్మ్.
పోసిన తర్వాత గ్రీన్ మ్యాట్ కప్పుతున్నాం.
ఓకే.
గ్రీన్ మ్యాట్ కప్పిన తర్వాత ఇప్పుడు ఇవి ట్యాంక్స్ ఉన్నాయి కదా, ఇలా ఇది ఒక్కొక్కటి 5000 లీటర్ల వాటర్ పట్టే ట్యాంకు.
హ్మ్. ఓకే.
ఇలాంటి 10 ట్యాంకులు పెడతాం అక్కడ దాకా.
ఓకే.
అంటే ఎట్ ఏ టైం 50,000 లీటర్ని స్టాక్ పెడతాం.
హ్మ్.
వీటిలో ఏం చేస్తామంటే మన రైతు ప్రయోగశాలల్లో తయారు చేసే కల్చర్స్, అంటే ఫస్ట్ డీకంపోజింగ్ కల్చర్స్ని పంపిస్తాం స్ప్రింక్లర్ ద్వారా.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తున్నారు కదా, అది నడిచే వర్క్ మొత్తం స్ప్రింక్లర్ సెట్ చేస్తున్నాం.
అవును. ఆ స్ప్రింక్లర్స్ ఉన్నాయి. హ్మ్.
ఇక్కడి నుంచి ఇది 100 రోజుల ప్రాజెక్టు.
హ్మ్.
100 డేస్ వాటర్ని పుషప్ చేస్తూ భూమిలో వచ్చే అన్ని సమస్యల్ని మనం భూమిలో పంటలు వేసిన తర్వాత వేరు పురుగులు వస్తుంటాయి, నెమటోడ్స్ వస్తుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, వీటి లార్వాలు సమ్మర్లో వచ్చేసి భూమిలో పెట్టుకుంటాయి లార్వాలు.
హ్మ్.
రైనీ సీజన్ రాంగ్లోనే ఆ లార్వాలని పెద్ద పురుగులుగా కన్వర్ట్ అయ్యి పంటల మీద దాడి చేస్తుంటాయి.
హ్మ్.
ఆ వ్యవస్థను మొత్తాన్ని భూమి లోపలే సమూలంగా నిర్మూలన చేసేది ఈ ధాత్రి ఎరువు.
ఓకే. ఇప్పుడు ఈ ధాత్రి ప్రాజెక్ట్ గురించి మనం మాట్లాడుకుంటే పర్టికులర్గా దీంట్లో లేయర్స్ అయితే ఉన్నాయి.
300 రకాలు. అవును.
మొదటగా ఏ ఎరువు వేశారు, దానిపైన ఏం వేశారు, ఇలా ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం.
ఫస్ట్ వచ్చేతలికి అడుగున వచ్చేతలికి కోడి పెండ వేసాం, కోళ్ల పెండ, పౌల్ట్రీ ఫార్మ్స్ది.
హ్మ్. ఓకే. ఓకే. ఎన్ని కేజీలు వేశారు మొత్తంగా?
ఈ ప్రాజెక్టుకు వచ్చేతలికి 200 టన్స్ వేసాం, ఒక్క
ఓకే. 200 టన్నుల కోళ్ళకు సంబంధించినటువంటి ఎరువు వేశారు.
ఎరువు వేసాం.
హ్మ్.
200 టన్నులు పశువుల పెండ వేసాం
హ్మ్. అంటే ఫస్ట్ లేయర్ కోళ్ళ పెండ, తర్వాత అడుగున.
అడుగున. దాని తర్వాత పశువుల పెండ అంటే నాటు ఆవులది కానీ డైరీస్ దేనికి కానీ సరౌండింగ్ షాద్నగర్ చుట్టూ ఉన్న డైరీస్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఆ సెకండ్ లేయర్ వచ్చేతలికి పశువుల పెండ వేసాం, 200 టన్స్.
హ్మ్. హ్మ్. అది ఎన్ని టన్నులు? ఓకే. ఏదైనా 200 టన్స్. హ్మ్.
తర్వాత వచ్చేతలికి కోకో పిట్ వేసాం, 20 టన్స్ వేసాం.
కోకోకు పెట్టి ఎన్ని టన్నులు? ఓకే.
10% అన్నట్టు, 200కి 20%, 20 టన్స్ అన్నట్టు.
ఓకే. హ్మ్.
20 టన్స్ ఒక్కొక్క కుప్పకు 20 టన్స్ వేసాం.
హ్మ్.
ఆ తర్వాత ఈ Third layer.
అది థర్డ్ లేయరు. హ్మ్.
దాని తర్వాత
హ్మ్.
ఇది వరి పొట్టు వేసాం.
వరిపట్టు. ఓకే. అది ఎన్ని టన్నులు వేశారు?
అది వచ్చేతలికి 40 టన్స్ వేసాం, 40 టన్నులు, నాలుగో లేయర్.
40 టన్నులు. అది నాలుగో లేయరు. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మళ్ళా 200 టన్స్ మేకల ఎరువు,
హ్మ్. ఓకే.
ఐదో లేయర్లో మేకల ఎరువు వేసాం.
హ్మ్.
తర్వాత దీన్ని ఎక్కువ రోజు ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉండటం కోసం నామమాత్రంగా బయోచార్ కూడా కలిపాం.
హ్మ్.
వాస్తవానికి మనం రైతులకు చెప్పినప్పుడు బయోచార్ దీంట్లో లేదు, కానీ మోర్ ఎఫెక్టివ్గా రైతుని ఈ సేంద్రీయ వ్యవసాయంలో నిలబెట్టడానికి సపోర్టివ్ చేయటం కోసం ఒక 40 టన్స్ బయోచార్ కూడా కలిపాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మొత్తం ఇప్పుడు బెడ్ పోసాం కదా, ఇలా లేయర్స్ లేయర్స్గా పోసి ఉంది వరుసగా కింద నుంచి చెక్ చేసుకుంటే 6 లేయర్లు ఉంటుంది.
హ్మ్. మొత్తం 6 లేయర్లు ఉందా ఇప్పుడు ఇది? హ్మ్. ఓకే.
తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు మనం చెప్పినట్టు ఫస్ట్ డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్ పంపిస్తాం.
హ్మ్.
తర్వాత ప్రతి 10 రోజులకి ఈ కుప్పని ప్రొక్లైన్స్ పెట్టి తిప్పుతాం.
ఓ.
ప్రతి 10 రోజులకి ఇది ఒక చర్య ప్రక్రియ.
హ్మ్. అదొక ప్రక్రియ. హ్మ్.
ప్రతి 10 రోజులకి దీన్ని తిప్పుతాం.
హ్మ్.
తిప్పిన తర్వాత 20-25 డేస్ అయిన తర్వాత దీన్ని మనకి మన ల్యాబ్లో చూసుకుంటే తెలిసిపోతుంటుంది ప్రాసెస్ ఎంతవరకు అయింది, 100% డీకంపోజ్ అయిందా కాలేదా అనేది మనకి 20-25 డేస్కి డీకంపోజ్ అయిపోయింది 100% ఒక 5 డేస్ అటు ఇటు.
హ్మ్. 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 ఓకే.
ఆ తర్వాత ఏం చేస్తామంటే దీంట్లో మొక్కకి కావలసిన పోషకాలను ఇచ్చేయి, ప్రధాన పోషకాలను ఇచ్చేయి, సూక్ష్మ పోషకాలను ఇచ్చేయి. తర్వాత ద్వితీయ పోషకాలను ఇచ్చే మైక్రోబ్స్ని కలుపుతాం.
హ్మ్.
తద్వారా నత్రజని, భాస్వరం, potash, zinc, magnesium, boron, sulphur, calcium ఇవన్నీ కూడా ఎరువులోనే డెవలప్ చేస్తాయి ఆ మైక్రోబ్స్.
హ్మ్. అలా అది ఎలా కలుపుతారు ఆ న్యూట్రియంట్స్?
ఆ న్యూట్రియంట్స్ డైరెక్ట్ న్యూట్రియంట్స్ ఉండవు, మైక్రోవే న్యూట్రియంట్ని క్రియేట్ చేసిద్ది.
హ్మ్. ఓకే.
సూక్ష్మజీవి అనేది న్యూట్రియంట్ని ఆ ఎరువు నుంచి చేస్తుంది.
క్రియేట్ చేస్తుంది. హ్మ్.
ఆఫ్టర్ that అది అయిపోయిన తర్వాత ఎంజైమ్స్, ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో బయో ఎంజైమ్స్ వాడతారు.
బయో ఎంజైమ్స్ వాడతాం. హ్మ్.
తర్వాత హ్యూమిక్, ఫల్విక్, సీవీడు, లేకపోతే ఆర్గానిక్ యాసిడ్స్ వాడుతుంటారు.
హ్మ్.
అవి ఏంది కాంపోనెంట్స్ తీసుకొచ్చి కలుపుతుంటారు.
హ్మ్.
వాటిని క్రియేట్ చేసే బ్యాక్టీరియాస్ను వదులుతాం.
ఓకే.
దాని తర్వాత
వాటిని క్రియేట్ చేసే బ్యాక్టీరియాని ఎలా వదులుతూ ఉంటారు దీంట్లోకి?
వాటర్ త్రూ వాటరే, మొత్తం ఏదైనా త్రూ వాటరే.
త్రూ వాటర్ ఏదైనా. హ్మ్.
ఇలా తర్వాత ఇవి అయిపోయిన తర్వాత pest controlling methods, pest controlling సంబంధించి బవేరియా బ్యాసియానా, వర్టిసిలియంలా కానీ, మెట్రైజము, నోమోరియా రైలి అని అయ్యో ఫంగస్లు ఉంటాయి.
హ్మ్.
తర్వాత బ్యాక్టీరియాస్ ఉంటాయి.
హ్మ్.
అలా layer by layer, process by process చేసుకుంటూ 100 days వరకు వీటన్నిటినీ ఆ కుప్పలో ఎస్టాబ్లిష్ అయ్యి వాటి సంతతిని పెంచుకొని సమృద్ధిగా ప్రతి గ్రాములోనూ ఈ దేశంలో ఉన్న ఏ మైక్రో ల్యాబ్లోకి తీసుకెళ్ళి చూసుకున్నా కానీ ప్రతి గ్రాములోనూ 10 కోట్ల సూక్ష్మజీవులు సాయిల్ని ఎన్రిచ్ చేసే సూక్ష్మజీవులతోటి నింపి ఫార్మర్స్కి ఇస్తాం 50 కేజీల బ్యాగులతోటి.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ ప్రక్రియకి మొత్తంగా ఎన్ని నెలలు పడుతుంది సమయం?
ఎక్కడ 100 days, 100 రోజులు, 100 రోజులు, 3 నెలల 10 రోజులు ప్రోగ్రామ్ ఇది.
100 days. హ్మ్. ఓకే.
310 3 months 10 days అయిన తర్వాత 50 kgs బ్యాగ్లో నింపుతాం.
హ్మ్. ఓకే. ఎంత బ్యాగ్ ఎంత ఉంది? ఒక బ్యాగ్?
బ్యాగ్ దాత్రి వచ్చేసరికి 750 రూపీస్, 750 రూపాయలు ఒక bag Dhatri 50 kgs.
ఓకే. 50 kgs. హ్మ్.
Dhatri gold వచ్చేసరికి 2000 రూపీస్ 50 కేజీల బ్యాగ్.